హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక కలర్ఫుల్ చట్నీ అనమాట. హెల్త్ కూడా చాలా మంచిది. ఏం చట్నీ అనుకుంటున్నారు? పుదీనా చట్నీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కడాయి తీసుకొని దాంట్లో గుప్పెడు ధనియాలు అనేవి వేసుకొని వేగిన తర్వాత పక్కకు పెట్టేసేయండి. అదే బాండిలో శుభ్రంగా కడిగినటువంటి పచ్చిమిరపకాయలు వేసుకొని తడంత పోయేలా ఒకసారి కలిపేసిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లిపాయలు ఇలా తొక్క తీయకుండానే వేసేయండి. దాంట్లోనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ మిర్చి అంతా వేగేలా మంచిగా కలుపుకోవాలి. మిర్చి అనేది ఫ్రై మంచిగా కావాలి. ఇలా రెడీ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసేయండి. తర్వాత అదే కడాయిలో శుభ్రంగా కడిగినటువంటి పుదీనా ఇలా సన్న సన్నగా కోసుకొని వేసుకోండి. మరీ కొమ్మలు కొమ్మల్లా కాకుండా ఇలా సన్నగా తరిగినవి వేసుకుంటే బాగుంటుంది. మొత్తం పుదీనా వేసిన తర్వాత ఇలా కలుపుతుంటే మనకు నీరులా వచ్చి దగ్గరికి ఫ్రై లాగా అవుతుంది. చూసారా? ఇలా అయినప్పుడు ఒక ఐదారు టమాటాలు, పెద్దగా సైజ్ పెద్దగా ఉంటే ఒక టూ త్రీ అయితే సరిపోతుంది. వేసుకొని కోసుకొని వేసుకున్న తర్వాత దాంట్లోనే ఒక స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత కొద్దిగా చింతపండు మొత్తం కలిసేలా ఒకసారి కలిపేసేయండి. కలిపి మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఉడుకుతాయి అవి. అవి ఉడి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే పుదీనా అనేది మాడిపోతుంది అడుగంటి. బాగా దగ్గరికి మగ్గాలి. ఇది ఉడికేలోపు మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి మొత్తం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. పక్కన పెట్టుకొని చూద్దాం ఒకసారి ఎలా రెడీ అయిందో. ఉడికిపోయిందండి. తీసి పక్కన పెట్టేసి చల్లారనిద్దాము. ఇది చల్లారేలోపు పోపు అనేది ప్రిపేర్ చేద్దాము. కడాయిలో ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ తీసుకుంటున్నాను నేను. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. ఒక ఫైవ్ సిక్స్ ఎండుమిరపకాయలు తుంపి వేసుకుంటున్నాను.
వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు ఇలా తొక్క తీయకుండానే నలగొట్టి వేసేయండి, స్మెల్ బాగుంటుంది. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా పసుపు. ఆల్రెడీ మనం ఉడుకుతుంటే వేసాం కాబట్టి కొద్దిగానే వేస్తున్నాను. రెడీ అయింది. అదే మిక్సీ జార్లో ఇందాక మనం మిర్చి పట్టాం కదా, దాంట్లోనే డైరెక్ట్గా వేస్తున్నాను అనమాట. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసేస్తున్నాను. వేసి మిక్సీ పట్టేసేయండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. దీన్ని వేరొక గిన్నెలో వేసుకొని ట్రాన్స్ఫర్ చేస్తున్నాను వేరొక గిన్నెలోకి. మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పోపు ఇందులో వేసి కలుపుతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. అయితే కొంతమందికి పుదీనా స్మెల్ నచ్చదు కదా, అలా వస్తుందని అనుకునేరు, కానీ అసలు కొద్ది కొద్దిగానే వస్తుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మనం ధనియాలు యాడ్ చేసాం కాబట్టి స్మెల్ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. వేడివేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.